అబ్బా, ప్యాంటీన్ చూస్తుంటే కత్తిలా ఉందే, ఎస్టేట్కి కొత్త గుంటలా ఉంది.
గిరి,
రతి,
అనుకోకుండా కనిపించా?
అవును, నువ్వు పట్టణం నుంచి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు?
ఏముంది, ఒక నెలలో వచ్చేస్తాను పెళ్లి చేసుకుందాం అని చెప్పి పట్నం వచ్చి అప్పుడే మూడు నెలలు అయిపోయింది. మా వాళ్ళు వేరే సంబంధం చూడడం మొదలుపెట్టారు. బలవంతంగా పెళ్లి చేస్తారేమోనని వాళ్ళకి చెప్పకుండా నీకోసం వచ్చేసాను. మనం పెళ్లి చేసుకుందాం గిరి.
నువ్వు ఇలా హఠాత్తు దిగిపోయి పెళ్లి నేస్తేలా? సమయం చూసి మా డాడీని ఒప్పించాలిగా.
అంతవరకు నేను ఇక్కడే ఉంటాను.
సరేలే, ఇంకా నెత్తినెక్కుతాను లేదు. చూడతి, మనిద్దరి సంబంధం సంగతి ఇప్పుడు ఎవరికి తెలియకూడదు.
అయితే మరి నేనేం చేయను?
ప్రస్తుతానికి మా ఆఫీసులో నీకు ఉద్యోగం ఇప్పించి ఎస్టేట్ స్టాఫ్ క్వార్టర్స్లో ఉండి ఏర్పాటు చేస్తాను. పగలు పరిచయం లేని వల్ల ఉంటూ రాత్రిపూట రహస్యం కలుసుకుందాం. సమయం వచ్చినప్పుడు విషయం బయటపెట్టి పెళ్లి చేసుకుందాం. ఆ కారులో వస్తున్నాడు మా మేనేజర్, పోలీస్ కుక్క లాంటి వాడు. మన విషయం పసిగట్టకుండా నటించు. అబ్బాయి లాభం లేదండి, ఉద్యోగం లేదు. Sorry sorry very sorry.
Sorry చెప్తున్నావు ఎవరయ్యా శాంతి?
తెలియదండి, జీపాపి ఎస్టేట్ లేదని ఉద్యోగం అడుగుతుంది.
అంటే నీకు ఏ విధంగానూ తెలిసిన అమ్మాయి కాదంటావు.
అబ్బాయి ఇప్పుడే ఈమెను చూడటం ఇదే మొదటిసారి.
అయితే నువ్వు చూడక్కర్లేదయ్యా, ముఖం చూడాలో ఏం చూడాలో నేను చూసుకుంటాను. ఏమిటమ్మా నీ పేరు?
రత్తి అండి.
అమ్మో, మతిపోయే పేరే. చూడు, నా పేరు చలపతి. సింపుల్ గా పతి అంటే సరిపోతుంది. ఏమిటి నీకు ఉద్యోగం కావాలా?
అవునండి.
మళ్ళీ అండి ఏమిటి పతి అని పిలవమంటుంటే? ఇదిగో చూడు, రేపు ఆఫీసులో నా కింద, ఎక్కడా నా కింద నా కిందే సెక్రటరీ ఉద్యోగం వేసేస్తాను. ఇక్కడ నుంచి నీకు ఏది కావాలన్నా నన్నే అడుగుతావు నువ్వు.
అది సరే, రేపు ఆఫీస్కి వస్తుంది, ఆవిడ వెళ్ళనివ్వండి.
అబ్బాబా, ఆడపిల్లని ఒంటరిగా పంపించేయడమే తప్పు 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 తప్పు. మీ పని మీరు చూసుకోండి. రమ్మరా, నా కారు చెప్తాను రా. కూర్చో.
నేను వెనక్కి కూర్చుంటానండి.
వెనకాల చెత్త చెదారం అంతా ఉంది, మనకెందుకు, ఎదురు కూర్చో. నీ మరదలని దాన్ని నీకేమిటి, రా. Come in. She Rathi. ఇవాళ నుంచి మన ఆఫీసు కొత్త సెక్రటరీ. బాయ్.
ఏమిటి సార్?
మన ఆఫీసులో ఉన్న ఫర్నిచర్లో బ్యూటిఫుల్ చైర్ అండ్ టేబుల్ నా సీటు పక్కనే అరేంజ్ చేయి.
అలాగే సార్.
గో. అలా చేస్తే నువ్వు నాకు అందుబాటులో ఉంటావు. నీకేం కావాల్సిన నన్ను అడగొచ్చు. కమాన్. నమస్తే సార్, మన ఆఫీస్ సెక్రటరీ అండి. సెక్రటరీ పోస్ట్ ఖాళీగా ఉంది కదండి, ఈవిడ అపాయింట్ చేశాను.
నీకు కావలసిన పిల్ల.
అబ్బాబే, ఇప్పుడే చూశానండి, క్వాలిఫికేషన్స్ అన్నీ బాగున్నాయని ఈవిడ అపాయింట్ చేశాను.
నీకేమైనా మేనర్స్ ఉందా? మన ఆఫీస్ సెక్రటరీని ఇలా నిలబెట్టి మాడతావా? వెంటనే ప్యూన్ని పిలిచి, ఎందుకులే, నా సీట్ పక్కన నువ్వే ఒక కుర్చీ ఏర్పాటు చేయి. వెళ్ళు.
పేరు
రతి అండి.
అంది పూల కుండి ఏమిటి? గజపతి, జస్ట్ పతి అని పిలువు. ఈ ఊళ్ళో నీకు కావాల్సిన వారు ఎవరైనా ఉన్నారా?
లేరండి.
గుడ్. చూడు, ఇక నుంచి నువ్వు నా దగ్గరే ఉంటావు, నీకే లోటు ఉండదు. ఏం కావాల్సిన నన్ను అడుగుతూ ఉండు.
డాడీ!
జోక్గా ఉందా? ఏమిటా కేక?
కేకేమిటా? డాడీ అని పిలుపు. మీరు ఎస్టేట్ కూలీలతో మాట్లాడడానికి వెళ్తున్నారు, జీప్ రెడీగా ఉంది.
ఒరే బాబు, ఇన్ని సంవత్సరాల నుంచి అన్ని విషయాలు నేనే చూసుకుంటుంటే నీకెప్పటికి బాధ్యత తగ్గుతుందిరా. నువ్వు వెళ్ళి చూడు నాయనా.
నేనా?
అవును నువ్వే. జోక్గా ఉందా? నిన్నే వెళ్ళమంటున్నాను. మా అబ్బాయి మనిషి ఏమిటా ఎద్దులా ఉన్నాడని కంగారు పడకు. ఊరికే బాడీ పెరిగిందే తప్ప వయసు పద్నాలుగే. కమాన్ రా.
డాయ్, లేకనిచ్చి ఇది నా సీటు.
పోరాడా బాబా, దీని మీద నీ పేరేం రాసి పెట్టలేదు.
డాయ్.
గొడవ ఎందుకన్నయ్యా, ఇక్కడికి వచ్చి కూర్చో.
Krishna, ఏమిటా పొగరుబోతు సమాధానం? రోజు గిరికి ఇక్కడ కూర్చొని తినడమే అలవాటు.
ఇక నుంచి ఎక్కడ కూర్చున్నా తినగలగడం అలవాటు చేసుకోమని మీ అబ్బాయిని.
భలే భలే జవాబు ఇచ్చింది. చూసావా అత్తయ్య, నా పెళ్ళామంటే ఏమిటనుకున్నావు?
ఆ పెళ్ళాం అంట పెళ్ళాం, గొప్ప పెళ్ళాం, చొప్పనాతి చోరమ్మ.
అత్తయ్య, శారదను చుప్పనాతి గిప్పనాతి అన్నావంటే ఎస్టేట్ లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి నిన్ను కోతి కొండముచ్చు అని పిలిపిస్తాను. ఏ రాణి, ఆ పులుసుకి నిలాయు. ఏ ఇస్తే అరిగిపోతావా? నేను తీసుకోలేను అనుకున్నావేంటి? రే చుప్పనాతి బావా, కుర్చీ వెనకలాగి నన్ను కింద పడేస్తావా? ఛీ, అసలు నేను అన్నమే తిన్ను, నాకొద్దు.
ఏమండి ఏమండి, అన్నం ముందు నుంచి ఒక అమాయకుని ఏడ్పించి పంపించేశారు. ఇప్పుడు మీ కడుపు చల్లగా ఉందా? తినండి, హాయిగా తినండి. కానీ తినే ముందు ఆ తిండి ఆకలితో వెళ్ళిపోయిన ఆ మనిషి ధర్మం అని మాత్రం గుర్తుంచుకోండి.
మేలుకో మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మహారాజుగా నీవుంటే మంత్రినిగా నేనుంటా. బంగారు కాపురం కావాలి, మనది బంగారు కాపురం కావాలి.
భర్తంటే భార్యకొక రక్షణ పాలన, భార్యంటే భర్తకొక ఆలనా లాలనా. భర్తంటే భార్యకొక రక్షణ పాలన, భార్యంటే భర్తకొక ఆలనా లాలనా. ధర్మరాజు భీముడు నీవే కావాలి, తల్లిగా రంభగా నేనై ఉండాలి. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మురళీ మధుగానంతో మురిపించిన బాలుడే, మడుగులో కాళీయుని మర్తించిన కృష్ణుడు. మురళీ మధుగానంతో మురిపించిన బాలుడే, మడుగులో కాళీయుని మర్తించిన కృష్ణుడు. అందరూ నిన్ను చూసి మెచ్చుకున్న రోజున అందులో ఎక్కి నేను మురిసి మురిసి పోనా. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. జానకి కోసమే జరిగేది యుద్ధము, అప్పుడే కూలింది రావణుని రాజ్యము. జానకి కోసమే జరిగేది యుద్ధము, అప్పుడే కూలింది రావణుని రాజ్యము. భార్యే భర్తకు ఆవేశాన్నివ్వాలి, బాధ్యతే అతనికి ఆదర్శం కావాలి. మనసు మేలుకోవాలి, మనిషి మనిషి కావాలి. మహారాజుగా నీవుంటే మంత్రినిగా నేనుంటా, బంగారు కాపురం కావాలి, మనది బంగారు కాపురం కావాలి, బంగారు కాపురం కావాలి, మనది బంగారు కాపురం కావాలి.
నీకోసం నీలాంటి ఒక అందమైన బొమ్మ తెచ్చాను.
ఏది ఇలా ఇవ్వు.
రాణి, ఏమిటది?
అబ్బే ఏం లేదు, నేనివ్వను,
ఇలా ఇవ్వు. మర్యాదగా ఇస్తావా లేదా?
నేనివ్వను.
ఎందుకు ఇవ్వవో చూస్తాను. చిచి, ఈ వయసులో ఇలాంటి పాడుబొమ్మలు చూడడానికి సిగ్గులేదు. ఉండు, మీ నాన్నగారితో చెప్తాను.
అన్నయ్య,
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఎందుకా ఏడుపు?
డ్రైవర్ అడిగిన దానికి సమాధానం చెప్తుంటే శారద నోటికొచ్చినట్లంతా మాట్లాడి చూడన్నయ్య ఈ గౌన్ చిరిగేటట్టు కొట్టింది.
దానికి అంత పోరా? ఉండు చెప్తాను. ఏమే,
ఏరా,
నీకు ఒళ్ళు కొవ్వెక్కిందే?
ఆ విషయం కళ్ళు నెత్తికెక్కిన నీకెలా కనిపించిందిరా?
నా చెల్లెల బట్టలు చించుతావా? ఇప్పుడు నీ జాకెట్ చించుతాను. ఎవడు ఏం చేస్తాడో చూస్తాను.
బాబు బాబు, ఓరి దేవుడో, నా కొడుకును రక్తం కారేటట్టు కొట్టి చంపేస్తున్నాడు. ఏమండి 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 చూడండి.
శభాష్ Krishna, శభాష్. నీ భార్యను అవమానపరిచిన వెధవకి చాలా బాగా బుద్ధి చెప్పావు. నీ ధైర్య సాహసాలకు నా జోహార్.
బాబు నా జోహార్లు కూడా. అన్నపూర్ణమ్మ గారు, పిల్లి లేకుంటే మీ అబ్బాయి పెద్ద పుల్లే తయారయ్యాడంటే మనకి ఎస్టేట్కి ఏవో మంచి రోజులు వచ్చాయన్నమాట.
సర్లేవయ్యా, దీని అంతగా అసలు కారణం అమ్మాయి. దీనికి మనం శారదను అభినందించి తీరాలి. తన ఓర్పుతో, నేర్పుతో, పట్టుదలతో అమాయకుడైన తన భర్తను అసాధారణమైన మనిషిగా తీర్చిదిద్దింది. అమ్మా చెల్లెమ్మా, నీ ఇలాంటి పిల్లని కోడలుగా దొరకడం నీ అదృష్టం.
సిగ్గు లేకపోతే సరి, వాడు మన వాడిని రక్తం వచ్చేట్టు కొడితే వాడిని మెచ్చి మేక తోలు కప్తారా?
అబ్బా, వాడిని నేను అభినందించింది ఆనందోత్సాహాలతో కాదే, గత్యంతరం లేక.
ఏమయ్యా మేనేజరు, ఆయనకు మతిపోయింది సరే, నీకు మతిపోయిందా? జోహార్లు అంటావా? జోహార్లు ఆయన తానంటే నువ్వు తన్నారంటావా?
అవునమ్మా, మారిన కృష్ణబాబు మీదకి అయ్యగారు కోపంగా వెళ్ళారే అనుకోండి, ఈయన తన్ని గొడ్డును బాదినట్టు బాది పిచ్చుకుక్కను సాగుకొట్టాడు సాగుకొట్టి.
అబ్బో, జోక్గా ఉందా నీకు? చావడాలు, తన్నడాలు, పిచ్చుకొక్కలు తప్ప వేరే పదాలు దొరకవా? చూడు మహాలక్ష్మి, Krishna వెనకడ మనిషి కాదు, బాగా మారాడు. ఇప్పుడు మనం ఏమైనా ఇబ్బంది పెట్టామా వాడు రెచ్చిపోయి మనల్ని ఎస్టేట్ నుంచి కూడా పొమ్మనొచ్చు.
అంటే ఇవాళ నుంచి వాడికి వాడి పెళ్ళానికి భయపడి బ్రతకాలంటారా? దానికంటే చావడమే మేలు.
ఇదిగో, మనం చావడం కన్నా వాడు చావు కోరుకోవడం మేలు. ఎలా?